Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే కట్ వర్క్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, నీట్ ఫినిషింగ్తో, అది పైన స్టిచ్చింగ్ పడకుండా నీట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్ చేయాలి, Botiq స్టైల్లో ఫినిషింగ్ అయితే చూపిస్తానండి.
తర్వాత ఇది స్కాలప్ డిజైన్ని ఎట్లా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది మనం లైనింగ్ అంతా కట్ చేసుకోవాలి. లైనింగ్ని మీరు డీప్ నెక్ అయినా సరే, డీప్ నెక్ అయితే డీప్ నెక్ కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బోట్ నెక్ కట్ చేశాను కాబట్టి ఇక్కడైతే స్కాలప్ డిజైన్ అయితే చూపి
ఇక్కడ నేను బకరాన్ అయితే తీసుకున్నానండి. అందుకే లేదు మీకు పేపర్ అయితే పేపర్ కొంచెం స్టిఫ్గా ఉండే పేపర్ అయినా లేదా ఇలా బకరం కానీ స్కా క్యాన్వాస్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఇలా స్క్వేర్ టేప్లో వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా చూసి కట్ చేసుకోవాలి.
చూడండి, నేను ఫోల్డింగ్ చేస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఓపెన్ వైపు రౌండ్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఫోల్డింగ్ వైపు కట్ చేయకూడదు, ఓపెన్ వైపు కట్ చేసుకోండి. ఇక్కడ కటింగ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదంటే ఇలా ఫోల్డింగ్ మీద ఉంటుంది, అంటే రెండు పీసులు కలిపి వస్తుంది. దీన్ని మనం నేనైతే దీన్ని పెట్టేసేసి స్కాలప్ని మార్కింగ్ వేసేసాను. మీరు ఎలా వీలైతే అలా, అంటే దీనికి మధ్యలో కట్ చేసేసుకుంటే సింగిల్ వస్తుంది, లేకపోతే ఇలా డబల్ మీద ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మనం దీన్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్ అయితే రెడీ చేస్తున్నాను చూడండి. నెక్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దీనికి, ఈ బ్లౌజ్కి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ కాదు, ముప్పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇది నేను లైనింగ్ మీద చూపించట్లేదు చూడండి. ఫస్ట్ ఇలా క్యాన్వాస్ అయితే తీసేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ మీద వేసేసుకొని కరెక్ట్గా షోల్డర్ ఎంత తీసుకున్నామో అంత పెట్టేశాను. ఎందుకంటే మనకి నెక్ విడితే ఎంత తీసుకోవాలి అనేది తెలియాలి కదా. కరెక్ట్గా మనం క్యాన్వాస్ మీద మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. అందుకని చెప్పి నేను ఇక్కడ క్యాన్వాస్ మీదే లైనింగ్ బ్లౌజు ఎంతైతే కట్ చేస్తామో అంతా పెట్టేసి మార్కింగ్ వేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. బాక్స్లో డ్రా చేసుకొని రౌండ్ అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ముప్పావు ఇంచు ఎక్స్ట్రా చుట్టూ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ క్యాన్వాస్ని డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోండి, ఎందుకంటే నెక్ అనేది బ్యాక్ నెక్కి దీనికి క్లోజింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ అంటే లైనింగ్ మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకో ఫోల్డింగ్ వేసుకొని లైనింగ్ని కట్ చేసుకుంటామో సేమ్ అదే మెథడ్లో ఇలా క్యాన్వాస్ని కూడా వేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచు అయితే తీసుకున్నాం కదా, ఈ ముప్పావు ఇంచుని ఇట్లా రౌండ్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్కాలప్ని మార్క్ చేశాను కదా, సేమ్ దీన్ని ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడైతే డీస్తో అయితే కరెక్ట్గా రాదు కాబట్టి నేను పెన్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఇలా చుట్టూ మార్కింగ్ వేసేసుకోవాలి. కింద స్ట్రైట్ లైన్ వచ్చేలాగా పెట్టేసేసి పైన స్కాలప్ డిజైన్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసి చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి.
సేమ్ అదే మెథడ్లో ఇక్కడ ఎన్ని స్కాలప్ అయితే కరెక్ట్గా ఎన్ని వస్తున్నాయి అని వేసేసుకొని చివరిని వచ్చేసరికి మిగిలిన క్లాత్ మిగిలిన ఖర్చులో మనం దీన్ని ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఖర్చులోకి పోతుంది కాబట్టి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా ఉంటుంది ఖర్చు. ఇక్కడ ఇది కూడా మార్కింగ్ వేసుకోవాలి. అంటే షోల్డరు మనం ఎంతైతే కట్ చేసుకుంటామో స్టిచ్చింగ్ వేస్తామో అంతా వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఫోల్డింగ్ మీద ఇట్లా పెట్టేసి మళ్ళీ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ మనకి డీస్ అయితే మార్కింగ్ సరిగా లావుగా వచ్చేస్తుందండి బండగా, కాబట్టి మనకి పెన్ అయితే చాలా నీట్గా వస్తుంది ఇక్కడ డ్రాయింగు. కాబట్టి ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అప్పుడే కాదు కట్ చేసుకోవటం, ఇక్కడ ఎక్స్ట్రా మళ్ళీ లోపల ఖర్చు కోసం అంటే లోపలికి బ్లౌజ్ లోపల హెమ్మింగ్ వచ్చేలాగా పెట్టేశాను, కట్ చేశాను అనమాట. అంటే ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో అంత కట్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఇలా ఒకటి పావు ఇంచ్ అయితే తీసుకోండి, లేదా వన్ ఇంచ్ అయినా సరిపోతుంది. ఎందుకంటే లోపల ఖర్చు మనకి హెమ్మింగ్ చేయడానికి ఎక్స్ట్రా ఉండాలి. అర్థమైంది కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు మనకి లోపల హెమ్మింగ్ పట్టి ఎంతైతే పెట్టేసి స్టిచ్చింగ్ వేసుకుంటామో సేమ్ అదే మెథడ్లో ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ వేసుకొని ఇప్పుడు స్కాలప్ డిజైన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ని కట్ చేయట్లేదు, ఓన్లీ క్యాన్వాసే కటింగ్ చేస్తున్నాను. ఈ కట్స్ అనేవి మరి కిందకి మార్కింగ్ వేసాను కానీ కిందకి కట్ చేయలేదండి. మరి కిందకి కట్ చేస్తే నీట్గా రాదు, కొద్దిగా పైకి ఉంచేసి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం లోపల ఎక్స్ట్రా తీసుకున్న ఖర్చు కలిపి కట్ చేసుకోవాలి. ఇది కలి కదలకుండా అటు ఇటు మనకి జరిగిపోతుంది నెక్కు కాబట్టి కరెక్ట్గా రావాలండి. కాబట్టి మనం ఏం చేయాలంటే పిన్ని పెట్టేసుకోవాలి. ఫస్ట్ దీన్ని మీకు చెప్పలేదు నేను, ఇక్కడ వీడియో కూడా కట్ అయింది. ఈ మనం పిన్ని పెట్టుకుంటే అటు ఇటు పేపర్ కదలకుండా ఉంటుంది, కరెక్ట్గా వస్తుంది. ఓకేనా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ మీద పెట్టేసి అటాచ్ చేయాలి. చూడండి, వన్ సైడ్ వచ్చేసి గమ్ము ఉంటుంది ఈ క్యాన్వాస్కి, గమ్ము వైపు కింద పెట్టేసి లైనింగ్ మీద అతి అతికేలాగా వేసేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్కి వచ్చేసి జిప్ వేసాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఖర్చు తీసుకున్నాను. అంటే బ్లౌజ్ కటింగ్లోనే ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. సేమ్ అదే మెథడ్లో బ్యాక్ ఏ విధంగా అయితే కట్ చేసామో అలానే ఇక్కడ క్యాన్వాస్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు లైనింగ్ని అయితే అటాచ్ చేసేయాలి ఫస్ట్. ఈ లైనింగ్ని అటాచ్ చేసిన తర్వాత చుట్టూ వచ్చే ఖర్చు అంతా కూడా కట్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇదిగో చూడండి, ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసి మధ్యలో ఇలా ఘాట్ అయితే పెట్టేసేయాలి. ఎందుకంటే మనకి కరెక్ట్గా ఇక్కడ మధ్యలోకి రావాలి, అంటే క్యాన్వాసు రెండు సమానంగా రావాలి. నెక్కు నెక్కు మిడిల్లోకి కరెక్ట్గా నెక్ ఎంతైతే మనం మార్క్ చేసుకుంటామో అంతా రావాలంటే రెండు సమానంగా పెట్టేసి ఈ విధంగా పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక మూడు పిన్నులు అయితే పెట్టేసుకోండి, మిడిల్లో ఒకటి, అటోటి ఇటోటి. ఓకేనా? ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక్కడ స్కాలప్ని చుట్టూ కూడా ఖర్చు పాదం ఖర్చు పెట్టేసి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పా పాదాన్ని పైకి లేపుకుంటూ మళ్ళీ దించుతూ కింద స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ స్కాలప్ డిజైన్ స్ట్రైట్గా కాకుండా రౌండ్ రావాలి, రౌండ్ కరువు షేప్లో రావాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక కొద్దిగా స్టిచ్ వేసి మళ్ళీ పైకి పాదాన్ని పైకి లేపి కొద్దిగా స్టిచ్ వేసుకుంటూ అలా కిందకి తీసుకురావాలి. చూడండి, మీకు ఇక్కడ దగ్గరగా కనిపించాలని చెప్పి వీడియో దగ్గరికి పెట్టేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, కిందకి కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా స్టిచ్ వేసుకుంటూ ఇలా రౌండ్ అయితే తిప్పాలి. స్కాలప్ని ఒకేసారి తిప్పే ఒకేసారి స్టిచ్ వేసేసి స్ట్రైట్గా వేసి మళ్ళీ తిప్పేయకూడదు. దీన్ని ఏం చేయాలంటే ఒక కొద్దిగా స్టిచ్ వేసి మళ్ళీ పైకి లేపి పాదాన్ని కొంచెం స్టిచ్ వేయాలి, మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి, మళ్ళీ కొద్దిగా అట్లా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకుంటూ తిప్పుకోవాలి. క్లాత్ని పక్కకు జరుపుకుంటూ వేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇక్కడ ఇంకొకటి మీకు వీడియో అయితే మిస్ అయింది. లైనింగ్కి క్యాన్వాస్ని అటాచ్ చేసినప్పుడు ఈ పైన ఖర్చు కొద్దిగా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు తీసాను, ఇది బ్యాక్ పార్ట్ కొద్దిగా వీడియో మిస్ అయింది. ఇక్కడ కూడా ఇలా అయితే మనం కట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా కరెక్ట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ స్కాలప్ని కట్ చేస్తే ఫినిషింగ్ అనేది పోతుంది. చూసి మీరు దగ్గరగా వేసుకోవాలి, కటింగు దగ్గరగా చే చేయాలి. తర్వాత ఇక్కడ స్కాలప్ని కట్ చేయకూడదు, ఓకేనా. రౌండ్ అనేది కరువు వచ్చింది కదా, కరువు షేప్ని కట్ చేయకూడదు. మిడిల్లో కత్తిరితో ఘాట్లు పెట్టేసుకొని దీన్ని రివర్స్లో వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ కూడా కొద్దిగా వీడియో అయితే మిస్ అయింది. చూడండి, ఇట్లా అయితే రివర్స్లో వేసేసుకోవాలి. ఘాట్లు పెట్టిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ స్కాలప్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ లైనింగ్ని కూడా చూపిస్తాను. లైనింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో. క్యాన్వాస్ లైనింగ్ రెండు అటాచ్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోవాలి, మనకి హెమ్మింగ్ పట్టీలాగా ఉండాలి నీట్గా. కాబట్టి ఇది ఇక్కడ స్టిచ్ వేసుకోండి ఫస్ట్. ఇలా స్టిచ్ వేసేసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి దీన్ని అయితే అటాచ్ చేయాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్ మీద కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో కటింగ్ పెట్టేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఓకేనా. ఇక్కడ ఫ్రంట్స్ కూడా ఫ్రంట్ పార్ట్స్ కూడా రెండు జాయింట్ చేసేసి లైనింగ్ని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి జాయింట్ వేసేసిన తర్వాత
తర్వాత అటాచ్ చేసిన తర్వాత జాయింట్ కాదు అటాచ్ చేయాలి, రెండు కలిపి స్టిచ్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఏ విధంగా అయితే స్టిచ్ వేసుకుంటామో అంత మందంగా కాకుండా కొంచెం క్లాత్ని అయితే ఫోల్డ్ చేసి ఇలా రివర్స్లో చూడండి, ఇలా పల్టీ వేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్లోజింగ్ రావాలి, లోపలికి ఖర్చు రాకుండా పైకి లోపలికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడైతే క్లాత్ అటాచ్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేపించాను. తర్వాత దీనికి జిప్పు అటాచ్ చేయాలి కాబట్టి ఓకేనా. ఇక్కడ నెక్ అయితే నెక్ పీస్ రెడీ చేసాం కదా, క్యాన్వాస్ని ఇలా పెట్టేసి ఇప్పుడు దీన్ని కూడా స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, ఈ రెండు కూడా ఇలా ఆపోజిట్ పొజిషన్లో పెట్టేసేయాలి. కరెక్ట్గా నెక్ అయితే ఎక్కడికి పెట్టేసి కట్ చేసుకుంటామో అంత నెక్ విడతైతే పెట్టేసి ఈ రెండు కలిపి స్టిచ్ వేయాలి. అంటే స్కాలప్ డిజైన్ని స్టిచ్చింగ్ చేయాలి. ఇటువైపును కూడా కదలకుండా క్లాత్ పిన్ని పెట్టేసుకోవాలి. పిన్ని పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసామో అదే మెథడ్లో సేమ్ అయితే పాదం ఖర్చు అంటే ఇక్కడ సింగిల్ పాదం అయితే ఎంత అయితే ఉందో సేమ్ అంతే ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఖర్చు ఎక్కువ పెట్టినా స్కాలప్ డిజైన్ ఎక్కువ వెళ్ళిపోతుంది కాబట్టి మనం చూసి ఎంతైతే కటింగ్ చేసుకుంటామో దాన్ని బట్టి పెట్టేసుకోండి. ఇక్కడ ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే ఎక్కువ ఖర్చు పెట్టి స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా పెట్టేసి స్టిచ్చింగ్ అయినా చేయొచ్చు. ఓకేనా. ఇలా కట్ చేసేసుకొని దీన్ని కూడా రివర్స్లో వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో కత్తిరితో కంపల్సరీగా ఘాట్లు అయితే పెట్టాలండి. ఎందుకంటే ఇక్కడ మనకి రివర్స్లో వేసినప్పుడు క్లాత్ తిరగదు కాబట్టి ఫినిషింగ్ రాదు. అందుకని చెప్పి మనం
ప్రతి రౌండ్ నెక్ అయినా సరే, ఇలా స్కాలప్ డిజైన్ అయినా సరే మనం ఏం చేయాలంటే కట్ వర్క్కి కంపల్సరీగా మిడిల్లో ఘాట్లు అయితే పెట్టాలి. కుట్టు మీద పడకుండా స్టిచ్చింగ్ మీద నీట్గా కొద్దిగా కత్తిరి ఘాట్స్ అయితే పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇలా రివర్స్లో వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఆపోజిట్ పొజిషన్లో పెట్టి లైనింగ్ని కూడా అటాచ్ చేయాలి. తర్వాత మనం ఇలా కట్ చేసుకునేటప్పుడే సింగిల్ నెక్ మొత్తం అంతా కలిపి కట్ చేసుకుంటే తర్వాత దీన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తే మనకి కరెక్ట్ సైడ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ కూడా ఇదైతే స్టిచ్చింగ్ అయిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు. ఇక్కడ ఇది ఇది కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. అంటే కొంచెం ఏదన్నా డౌట్ ఉంటే క్లియర్ అవుతుంది కదా, కొత్తగా బిగినర్స్కి యూజ్ అవుతుందని చెప్పి మొత్తం అయితే నెక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి. ఓకేనా, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగొచ్చు. తర్వాత ఇది మీరు కనుక స్కాలప్ డిజైన్ స్టిచ్చింగ్ చేయాలి అనుకుంటే కనుక ఇలా లైనింగ్ క్యాన్వాస్ రెండు వేసుకోండి. లేదంటే కనుక క్యాన్వాస్ పైకి కనిపించినా లేదంటే లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు కనిపించినా బాగుండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మెథడ్లో వేసుకుంటే లైనింగు పైన లోపల వైపు లైనింగే కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా అది స్టిఫ్గా ఉంటుంది. ఓకేనా, ఇట్లా చూడండి, ఇక్కడ పైన అయితే స్టిచ్ వేయలేదు, ఓన్లీ ఇలా రివర్స్లో వేసేసుకొని పైన అయితే ఐరన్ చేసేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా. ఇది లోపల ఖర్చు ఎంత పెట్టామో చూసారు కదా, అర్థమైంది కదా. ఇట్లా ఇది ఇదైతే బ్యాక్ పార్ట్.
ఓకేనా, ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ కూడా కలిపేసేసి ఫైనల్కి ఎలా ఉందనేది బ్లౌజ్ మీకు లుక్ చూపిస్తాను. నీట్గా కట్ చేసుకోండి. నీట్గా స్టిచ్ చేస్తేనే మనకి Botiq లెవెల్లో ఫినిషింగ్ అయితే వస్తుంది. పైన స్టిచ్చింగ్ వేయకుండా ఇలా రివర్స్లో వేసిన తర్వాత ఐరన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా, చూడండి ఇక్కడ షోల్డరు ఇదిగోండి, బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.